Kennedy Institute of English Grammar and Spoken English, Tenali. ఈ నెల సాయంత్రం 5:30 గంటలకు లెవెల్ 1, లెవెల్ 2 కోర్సులు ప్రారంభించబడుచున్నవి.
18వ తారీఖు
లెవెల్ 1 కోర్సులో బేసిక్స్, లెవెల్ 2 కోర్సులో ఇంగ్లీష్ గ్రామర్లోని అతి ముఖ్యమైన చాప్టర్స్ బోధించబడును. ఇంగ్లీష్ భాషలో కొంత ప్రవేశం ఉన్నవారు లెవెల్ 2 కోర్సుని అభ్యసించవచ్చు. వివరాలకు BJRK director.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
ఈ నెల 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాలకు కోటి ఒక్క లింగాల శివాలయం ప్రతిష్టా మహోత్సవం జరుగుతుందని కోటి లింగాల క్షేత్ర కమిటీ సభ్యులు పేర్కొన్నారు. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో ఈ క్షేత్ర నిర్మాణం జరిగింది. వేమవరం గ్రామంలో ఎన్నో విశేషాలతో పాటు కోటి ఒక్క లింగాల శ్రీ మహాకాళీ సమేత మహాకాళేశ్వర స్వామి శివాలయాన్ని అయోధ్యారామ మందిరం ప్రతిష్టా ముహూర్తానికే ప్రతిష్ఠ చేయనున్నట్లు వివరించారు. నాగసాధువుల చేత శివయ్య తండ్రి ప్రాణం పోసుకోనున్నారని తెలిపారు. ఈ సందర్భంగా తెనాలి బాలాజీరావుపేటలో ప్రతిష్టా మహోత్సవానికి సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన్ చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ. మందాకినీ సలిల చందన్ చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ. మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ.
నమః శివాయ. మందార పుష్ప బహు పుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః.
ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామం నందు ఈ నెల 22న అయోధ్య రామ మందిరం ప్రతిష్ఠ రోజునే కోటిలింగాల క్షేత్రం ప్రతిష్ఠ జరుగుతుంది. దానికి హిమాలయాల నుంచి 200 మంది నాగసాధులు వస్తున్నారు. నాగసాధుల సమక్షంలో 50,000 మంది భక్తులు రామనామ భజన కీర్తనలతో భజన స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే భారతదేశంలో మరి జరుగుతున్న అయోధ్య రామ మందిరం ప్రతిష్టకి మన అందరూ వెళ్ళలేం కాబట్టి అదే రోజు అదే ముహూర్తానికి ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ గుడిలో అనేకమైన విశేషాలు ఉన్నాయి. ఆ విశేషాల్లో 101 అడుగు గల రాతి మహాలింగం, మరి అదేవిధంగా 50 అడుగులు నంది, మరి అంతేకాకుండా నంది గర్భంలో మరి హిమాలయ నాగసాధులు ధ్యానం చేసుకునే విధంగా మరి నంది గర్భంలో కూడా మరి ఏర్పాటు చేసే దానికి చాలా అద్భుతంగా ఉంది. మరి 10,000 పాలరాతి శివలింగాలతో ఒక మందిరం, అలాగే పూర్వకాలంలో రాజులు మాత్రమే కట్టగల ఆ టైప్లో గుడి, మరి 108 రాతి స్తంభాలతో రాతి కప్పుతో మరి ఒక మందిరం నిర్మిస్తున్నారు. అది కూడా పూర్తి అయిపోయింది. అదేవిధంగా భక్తుడు వెళ్ళి తాకి శ్రీచక్రం పైన అభిషేకం చేసుకోవడానికి కానీ పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించడం విఐపీకి మాత్రమే ఉంటుంది. ఈ గుడిలో ఏ ఒక్క దేవతామూర్తినైనా సరే స్వయంగా భక్తులే తాకి అర్చన అభిషేకం కానీ పూజ కానీ చేసుకునే అవకాశం కూడా మరి స్వామి కల్పించారు. ఈ యొక్క కార్యక్రమం అంతా నిర్వహణ గుంటూరు పట్టణానికి చెందిన అమ్మా చారిటబుల్ ట్రస్ట్ స్వామి జ్ఞానప్రసన్న గారి మరి శిష్యు బృందం కలిపి ఈ యొక్క గుడి నిర్మాణ దశ చేపట్టారు. కావున ఈ గుడి ప్రతిష్టమవుతానికి ఈ నెల 22వ తారీఖున మరి చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ప్రజలందరూ కూడా రామనామ శివకీర్త
ప్రతిష్ట మహోత్సవానికి తెనాలి నుంచి కానివ్వండి, గుంటూరు జిల్లా నుంచి కానివ్వండి, భక్తులు వేలాదిగా ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అక్కడ విశేషం ఏంటంటే మన స్వహస్తాలతో శ్రీచక్రాన్ని కానివ్వండి, శివలింగాలకు కానివ్వండి అభిషేకం చేసుకునే అవకాశం కల్పించారు. కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో కోటి ఒక్క లింగాల శివాలయ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వాన గోడ పత్రికను ఆవిష్కరిస్తున్నటువంటి కుర్రా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వారి మిత్ర బృందానికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది అనేది చాలా గొప్ప పవిత్రమైన కార్యక్రమము. ఇదే రోజు జనవరి 22వ తారీఖున భారతదేశంలోని హిందువులు మొత్తం కూడా ఎదురు చూస్తున్నటువంటి రామాలయ నిర్మాణ ప్రతిష్ఠ కూడా జరుగుతూ ఉంది. అదే ముహూర్తానికి ఫిరంగిపురంలోని వేమవరం గ్రామంలో ఉన్నటువంటి ఈ కోటిలింగాల శివాలయం ప్రతిష్ఠ కూడా జరగటం అనేది మన యొక్క అదృష్టంగా భావిస్తున్నాము.